సబ్స్క్రైబర్స్ అందరికీ నమస్కారం. మన యొక్క ఛానల్ అందరూ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు, లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, కామెంట్ చేయగలరు. మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ రూపంలో మీరు చెప్పేటువంటి సూచనలు, మీ యొక్క సమస్యలన్నిటి కూడా మన యొక్క వారాహి జ్యోతిష్య ఛానల్లో పరిష్కారం అనేది చెప్పడం జరుగుతుంది. వారాహి ఛానల్లో భాగంగా ఈరోజు గరికపాటి వారు నరసింహారావు గారు ఈ యొక్క సూర్యాపేటకు విచ్చేసి కర్మ సిద్ధాంతం అంటే ఏమిటి, కర్మ సిద్ధాంతంలో ఉన్నటువంటి విషయాలు ఏంటనేటువంటి అన్నీ కూడా దృగ్విషయంగా చెప్పడం జరిగింది. భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క ఛానల్ను మరియు ఈ యొక్క వీడియోను సంపూర్ణంగా చూసి ఆ యొక్క గరికపాటి వారు తెలియపరిచినటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకోగలరు. ఓం జై శ్రీ వారాహీదేవి నమో నమః.
తమ్ముడు మీరు కొంచెం వెనక.
అందరూ కూర్చోవాల్సిందిగా కోరుచున్నాము.
ఆహుతులందరికీ కూడా మనవి, ప్రవచనం అయినంతసేపు కూడా ఎవరు కూడా సెల్ ఫోన్లు మాట్లాడొద్దు. సెల్ ఫోన్లు అన్నీ కూడా సైలెంట్ మోడ్లో పెట్టుకొని శ్రద్ధగా ప్రవచనాన్ని వినాలని మనవి చేస్తున్నాం.
ఇద్దరు క్లియర్ కరో.
దేవరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతిః ప్రచోదయాత్. ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రః తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
దైవం జ్యోతి పరబ్రహ్మ దైవం జ్యోతి జనార్దన
కొంచెం జూమ్ చేసుకోనా? జూమ్ చేసుకోనా? వీడియో జూమ్ చేయరాదు.
జ్యోతి ప్రజ్వలన ముహూర్తస్సు.